హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియోలోకి వెళ్ళడం కన్నా ముందు మనమైతే ప్రతి వీడియోకి గివ్ అవే కండక్ట్ చేస్తున్నామని తెలుసు కదా. సో ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాము. అండ్ ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకుంటారో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. సో లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు వీడియో వచ్చేసి కొన్ని బ్యాంగిల్ సెట్స్ అండ్ మనం మేక్ చేసిన బీడ్స్ జ్యువెలరీ కానీ black beads collection కానీ ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. మీ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా టోటల్ వీడియో మొత్తం చూసేయండి. సో ఫస్ట్ అయితే కలెక్షన్ చూపించేస్తాను రండి. ఫస్ట్ అయితే సింపుల్ సెట్స్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇలాగ పర్పులిష్ బ్లూ అంటాం కదా మనం, ఆ బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వన్ సెట్ అయితే ఇలా చేసామండి. మధ్యలో వచ్చేసి మనం 2 కట్ బ్యాంగిల్ని డిజైన్ చేసాం, సైడ్ ఏమో 4 కట్ బ్యాంగిల్స్ని. సో చూసారు కదా, ఇక్కడ 6 I shape triangle ఇలా యూస్ చేసి మంచి డిజైన్ అయితే మేక్ చేసామన్నమాట. ప్రతిదీ కూడా మీకు వర్క్ ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. సో ఓన్లీ ఇవి థ్రెడ్ బ్యాంగిల్స్ అనమాట. ఒక బ్రైడ్ చేయించుకున్నారు ఈ సెట్స్ అయితే ఇవన్నీ. సో చూసారు కదా, ఇవైతే మనం ఓన్లీ థ్రెడ్ బ్యాంగిల్స్ అంటే బ్యాంగిల్స్లో మిక్స్ చేసి వేసుకోవచ్చు అనమాట. ఇలాగ ఓన్లీ థ్రెడ్ బ్యాంగిల్స్ చేయడం వల్ల ఇది వచ్చేసి peach colour, dark green, dark red and ఎల్లోలో 2 types yellow చేయించుకున్నారు. ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో వస్తుంది, ఇది లైట్ లెమన్ ఎల్లో అనమాట. ఇది వచ్చేసి డార్క్ స్కై బ్లూ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఓన్లీ కాసు బ్యాంగిల్స్ ఒక 4 చేసాము. సో చూసారు కదా. అండ్ ఇది వచ్చేసి కిడ్స్ బ్యాంగిల్స్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి, ఒకసారి చూడండి. మనం లైట్ ఆరెంజ్ మిడిల్లో ఫ్లవర్ ఇచ్చేసి, అంటే పట్లంగా ఒక 3 కలర్ కాంబినేషన్లో వచ్చింది. Orange, dark sky blue, light baby pink అనమాట. ఈ కాంబినేషన్లో వచ్చింది. ఇదే కాంబినేషన్లో మనం బ్యాంగిల్స్ని డిజైన్ చేసాము. అండ్ ఇది వచ్చేసి టిక్ టాక్ క్లిప్స్ అనమాట. సేమ్ మనం దీన్ని ఎలా అయితే డిజైన్ చేసామో దీనికి మ్యాచింగ్లో అలాగే డిజైన్ చేసామండి. సో చూసారు కదా, ఇది వచ్చేసి 1.5 ఇయర్ 1 ఇయర్ బేబీకి అనమాట ఇవి ఈ బ్యాంగిల్స్. నెక్స్ట్ వచ్చేసి బ్రైడల్ సెట్ అనమాట. సో చూసారు కదా, చాలా అంటే చాలా గ్రాండ్గా చాలా హెవీగా ఉంది సెట్. సో యాజ్ యూజువల్ మనం మన ఛానల్లో ఇలాంటి బ్యాంగిల్స్ ఇలాంటి సెట్ ఆల్రెడీ 2 ఇయర్స్ నుంచి చేస్తూనే ఉన్నాము. చూసారు కదా, ఇది వచ్చేసి మనం purple and sea green colour కాంబినేషన్లో అయితే చేసాము. అంటే డార్క్ కలర్ అండ్ లైట్ కలర్ని మిక్స్ చేసి చేసామన్నమాట. సో కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి అనమాట. ఈ బ్యాంగిల్స్ సైడ్ వచ్చేసి మనకి జర్దోజీ వర్క్ బ్యాంగిల్స్ వస్తాయి. మిడిల్లో కాసు బ్యాంగిల్స్తో పాటు వైట్ కుందన్ స్టోన్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి అన్నమాట. సో చూసారు కదా, ఇది 2 హ్యాండ్స్ కండి. పర్ హ్యాండ్కి వచ్చేసి మీకు 5 బ్యాంగిల్స్ అయితే వస్తాయి. టోటల్ 10 బ్యాంగిల్స్ వస్తాయి అనమాట. ఇది dark blue and gold colour combination అయితే చేసాము. అండ్ ఒక పేరు కాసు బ్యాంగిల్స్ ఎక్స్ట్రా చేయించుకున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్ కలెక్షన్ అండి. సో చూసారు కదా, ఇది వచ్చేసి black bead chain, daily wear daily వేర్కి ఆఫీస్కి వేసుకు వెళ్ళటానికి అలాంటప్పుడు బాగుండిద్ది అనమాట. సో ఆఫీస్ వేర్కే చేయించుకున్నారనమాట. ఇలాగా టోటల్ కూడా ఇలా బ్లాక్ బీడ్స్ వచ్చేసి మిడిల్లో ఈ డ్రాప్ షేప్ పెండెంట్ని అయితే ఇచ్చామండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్లాక్ బీడ్ కలెక్షన్ చూపిస్తాను. సో చూసారు కదా, ఇది 3 లేయర్స్ క్రిస్టల్ బ్లాక్ బీడ్ అనమాట. మిడిల్లో ఇలా లాకెట్ ఇచ్చాము. ఆల్రెడీ మన ఛానల్లో ఇది పిస్తా సారీ పెసరపచ్చ అంటారు కదా, సో ఆ క్రిస్టల్స్తో చేసామండి. తర్వాత ఒక కస్టమర్ బ్లాక్లో చేయించుకున్నారు, మళ్ళీ ఇంకొక కస్టమర్ ఇప్పుడు మళ్ళీ బ్లాక్లో చేయించుకున్నారనమాట. సో చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. సో ప్రీవియస్ ఆర్డర్లో మనం ఇది చేసాం కదా, సో సేమ్ ఇదే చూసి మళ్ళీ ఆర్డర్ ఇచ్చారనమాట ఈ కస్టమర్. మనం ఇక్కడ వచ్చేసి కట్టుతీగతో అల్లిన క్రిస్టల్ black beads అనమాట. ఒక 3 ఇంచెస్ ఇచ్చేసి రిమైనింగ్ మొత్తం కూడా ఇలా చైన్ అయితే ఇచ్చేస్తామండి. బ్యాక్ చంద్రహారం చైన్ క్వాలిటీ చాలా అంటే చాలా బాగుండిద్ది. మీకు లాకెట్ వచ్చేసరికి ఇక్కడ బిగ్ రౌండ్ వైట్ లాకెట్ అయితే వస్తుంది, అంటే డైమండ్ ఫినిషింగ్ లాకెట్ అనమాట. సో ఆ లాకెట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బీడ్స్ చైన్ అండి. ఇది కూడా మనం ప్రీవియస్ ఆర్డర్లో చేసి పంపించింది, బట్ కాకపోతే ఇక్కడ చిన్న చేంజ్ ఏంటంటే లాకెట్ అనమాట. సో ఆ లాకెట్ వద్దన్నారు, ఇక్కడ లాకెట్ అయితే మార్చామండి. ఇక్కడ పికాక్ స్టైల్ లాకెట్ ఇచ్చి కింద మనం ఇక్కడ ఆనెక్స్ బీడ్స్ ఏ కలర్ అయితే యూజ్ చేసామో అదే బీడ్స్ని కింద హ్యాంగింగ్ చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఓవరాల్ లుక్ అయితే మీకు ఇట్లా వస్తుందండి. ఇది వచ్చేసి 22 ఇంచ్ లెంత్ అనమాట. సో చూసారు కదా, ఇది రియల్ ఆనెక్స్ బీడ్స్ అండి. ఈ బీడ్స్ మటుకు చాలా మీకు వెయిట్ కూడా తెలుస్తుంది బీడ్స్ పట్టుకుంటే.
అలాగే ఇలాంటి చైన్స్ కానీ థ్రెడ్ bangles కానీ మీరు కూడా మేక్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేయండి. సో చూసారు కదండి, ఈ రోజు కలెక్షన్ మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.